Thank you. Telugu ప్రజల నమ్మకం, తెలుగు జాతి బలం, తెలుగుదేశం స్వరం అయిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, దాన గుణంలో కలియుగ కర్ణుడైనటువంటి శ్రీ అశోక్ గజపతి రాజు గారికి, అసెంబ్లీని ఒంటి చేత్తో నడిపిస్తున్నటువంటి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మా నియోజకవర్గ ఎమ్మెల్యేలకు, నాయకులకు, పాత్రికేయులకు, వీరందరితో పాటు భావాల భాష, బంధాల భాష, తరం మారినా దేశం దాటినా తరగని తెలుగు ఉషస్సుని, తేజస్సుని ప్రేమిస్తూ, ఆరాధిస్తూ, గౌరవిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగు వారికి వందనం, అభివందనం. శతాబ్దాల ఘన చరిత్ర కలిగిన తెలుగు భాషాభిమానులు ఒక చోట చేరిన ఈ అపూర్వమైన, ఆనందమైన, అద్వితీయమైన వేడుక ఈ ప్రపంచ మహాసభలు. తెలుగు భాష కేవలం సంభాషణ మాధ్యమం మాత్రమే కాదు, శతాబ్దాలుగా ప్రతిధ్వనిస్తున్న మన పూర్వీకుల స్వరం, వేల సంవత్సరాలు పైగా సాహిత్య సాంప్రదాయాన్ని నింపుకున్న ఒక మహాసముద్రం. అన్నమాచార్యుల కీర్తనల నుండి శ్రీశ్రీ విప్లవ కవిత్వం వరకు, నన్నయ మహాభారతం నుండి విశ్వనాథ సత్యనారాయణ ఆధునిక సాహిత్యం వరకు తెలుగు ప్రపంచానికి విజ్ఞానాన్ని, వినోదాన్ని, విప్లవ స్ఫూర్తిని అందించినటువంటి భాష ఈ తెలుగు భాష. కూచిపూడి నృత్యం నుండి శాస్త్రీయ కళలను, మన సాంప్రదాయ సంగీత రూపాలను, మన తాత్విక గ్రంథాలను తెలుసుకోవటం కోసం ఈ తెలుగు ఎప్పుడు తలుపులు తెరిచి ఉంచుతుంది. తెలుగు నేర్చుకోవటం ద్వారా మనల్ని మన మూలాలతో కలుపుతుంది, తరతరాల మధ్య కుటుంబ బంధాలను బలపరుస్తుంది. ఒకప్పుడు వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు నాన్న అనే పదంలో ఉండే నమ్మకం, గురువు అనే పదంలో ఉండే గౌరవం, దేశం అనే పదంలో ఉండే ధైర్యం ఒక్క తెలుగు భాషలోనే వస్తుంది అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. తెలుగు నేర్చుకున్న పిల్లలు రీసెర్చ్లో చూస్తే వారికి విషయ పరిజ్ఞానం కానీ, జ్ఞాపక శక్తి కానీ, సృజనాత్మకత కానీ చాలా ఎక్కువగా పొంది ఉంటారు. నేను కూడా 25 సంవత్సరాలు అమెరికాలో ఉన్నా ఈరోజు మీ అందరితో కలిసి ఉన్నాను అంటే దానికి కారణం తెలుగు భాష, ఆ భాషపై ఉన్నటువంటి మమకారం, ఆ భాష మీద ఉన్నటువంటి పట్టు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
చిన్నప్పుడు మా తల్లిదండ్రులు మాకు గోరుముద్దలు తినిపించేటప్పుడు చందమామ కథలు, సామెతలు చెప్పి పెంచారు. ఈ రోజుల్లో లాగా సెల్ ఫోన్లు పెట్టి పెంచలేదు కాబట్టే ఈరోజు మీ అందరి ముందు నేను మాట్లాడగలుగుతున్నానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ ఎందుకంటే ఈరోజు పిల్లలకి తెలుగు చదవటం, మాట్లాడటం, రాయటం, అదేవిధంగా సొంత భాషపై గర్వం లేకపోవటం ప్రధాన సమస్యలుగా ఉన్నాయి. భాష చనిపోతే సంస్కృతి చనిపోతుంది, సంస్కృతి చనిపోతే మనకి గుర్తింపు మాయమవుతుంది అని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు కాదు, కానీ తెలుగు మర్చిపోవటం మాత్రం తప్పే. మనకి రెండు కళ్ళు ఎలా ఉన్నాయో రెండు భాషలు కూడా ముఖ్యమని అందరూ తెలుసుకోవాలి. దీనిని పరిరక్షించడానికి, వ్యాప్తి చెందించడానికి అందరం కృషి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందరం తెలుగు ఇంట్లో తెలుగులో మాట్లాడాలి. నేను కూడా అమెరికాలో ఉన్న మా పిల్లలతో ఎప్పుడూ తెలుగులోనే మాట్లాడతాం. ఎందుకంటే తల్లిదండ్రులే మొట్టమొదటి గురువులు పిల్లలకని తెలుసుకోవాలి. తెలుగు కథలు, తెలుగు సామెతలు చెప్పాలి, తెలుగు పాటలు వినిపించాలి. మన భాష విలువను, చరిత్రను, గొప్పదనాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అదేవిధంగా ప్రభుత్వాలతో తెలుగు సాహితీ సంఘాలను, గ్రంథాలయాలను మరియు సాంస్కృతిక కార్యక్రమాలను మనం అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. తెలుగు రచయితలను, కవులను, కళాకారులను ప్రోత్సహించాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో తెలుగు భాషని ముఖ్యంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా తెలుగు భాషను ప్రోత్సహించడానికి 10 కోట్ల రూపాయల బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా తెలుగువారి ఆత్మగౌరవం, స్వరాన్ని వినిపించిన మన తెలుగునాటి వటవృక్షం అన్న నందమూరి తారక రామారావు గారు. ఆఖరిగా ఈరోజు తెలుగు భాష తగ్గిపోవటానికి కారణం ఇంగ్లీష్ కీబోర్డ్స్, కంప్యూటర్ యుగం రావటం. అయితే ఇందులో అందరం కలిసి స్కూల్స్లో కానీ కంప్యూటర్స్లో కానీ తెలుగు మీద ఒక ఉద్యమంలాగా చేస్తే తప్పించి తెలుగుని బ్రతికించడం కష్టమైపోతుంది. కాబట్టి సామాజిక మాధ్యమాలలో, ఎందుకంటే ఈరోజు పిల్లలందరూ కూడా సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తెలుగు కానీ ఇంకోటి కానీ చూస్తూ ఉన్నారు. ఆ సామాజిక మాధ్యమాలలో గౌరవప్రదమైనటువంటి భాష తెలుగు భాష వ్యాప్తి చెందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేస్తేనే తెలుగు భాష నిలబడుతుంది అని తెలియజేసుకుంటూ, ఆఖరిగా తెలుగు జాతి, తెలుగు భాష, తెలుగుదనం, తెలుగు పరిమళం, తెలుగు వైభవం యుగయుగాలుగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, తెలుగు భాషని పరిరక్షిస్తున్నటువంటి ఎందరో మహానుభావులందరికీ వందనాలు తెలుపుకుంటూ, మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై తెలుగుదేశం.